హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిష్ బిర్యానీ చేస్తున్నాం అనమాట. నేను మా వదిన కలిసి. సరే, ఈరోజు ఫిష్ బిర్యానీకి కావాల్సింది మెయిన్ ఫిష్ కావాలి కాబట్టి ఫిష్ పీసెస్ చూపిస్తున్నాను మీకు. ఫిష్ పీసెస్లో ఇలా సాల్ట్, కారం, పసుపు వేసుకుని మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకునేటప్పుడు మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే కారం, పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాను. ఫిష్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఫిష్ మసాలా కోసం, ఫిష్ బిర్యానీకి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఫిష్ మసాలా కోసం కొంచెం దాల్చిన చెక్క, కొంచెం ఒక 4-5 ఏమంటారు వీటిని, క్లోవ్స్ అంటారు, లవంగ మొగ్గలు, ఇంకా 4-5 మిరియాలు, ఒక 3-4 యాలకులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, స్పూన్ మెంతులు వేసుకుని వీటిని లైట్గా వేగించుకోవాలన్నమాట. ప్యాన్లో లైట్గా వేయించుకుని పౌడర్ చేసి పెట్టుకోవాలి. లైట్గా వేడి చేసుకుందాము, ఎక్కువ మాడకుండా కొంచెం లైట్గా వేడి చేసుకుని పౌడర్ చేసుకుందాం. చల్లారబెట్టాలి. ఇవి చల్లారిన తర్వాత కొంచెం పౌడర్లా చేసుకోవాలి. మెత్తగా పౌడర్ చేసుకుని బిర్యానీలో యూజ్ చేస్తామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫిష్ పీసెస్ని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాము. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు, బిర్యానీకి మళ్ళీ చేదు వచ్చేస్తుంది. లైట్గా ఎందుకు ఫ్రై ఎందుకు అంటే ఇది బిర్యానీలో విడిపోకుండా ఉంటాయి అన్నమాట. పీస్ కొంచెం గట్టిగా అవ్వడం కోసమని లైట్గా ఫ్రై చేస్తున్నాను, విడిపోకుండా.
టర్న్ చేసుకో.
రెండు వైపులా ఇట్లా కొంచెం లైట్గా ఫ్రైలా చేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చేపలు ఫ్రై చేసిన ఆయిల్ని దీనిలో వేసుకోవాలి. కొంచెం గీ యాడ్ చేసుకుందాం టేస్ట్ కోసం. ఫిష్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను, ఒకసారి చూసేయండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, టమాటా. ప్రాసెస్ చూసేయండి. కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు తొందరగా వేగాలి కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. కొంచెం టమాటా, 2 టమాటాలు చిన్న సైజు కానీ మీడియం సైజు కానీ 2 టమాటాలు, కొంచెం పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. బిర్యానీ మసాలా యాడ్ చేసుకుందాం. షాజీరా, అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ అన్నీ 2-2 యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ 2-3 బిర్యానీ లీవ్స్ యాడ్ చేసుకోవాలి. కసూరి మేతి ఉంటే కూడా కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. కొంచెం పెరుగు యాడ్ చేసుకున్నాక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
2 నిమ్మకాయలు యాడ్ చేసుకోవాలి. 2 నిమ్మకాయలు రసం తీసుకుని యాడ్ చేసుకోవాలి. నేను డైరెక్ట్ ఇందులోనే పిండుతున్నాను, మీరైతే పిండుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి 2 నిమ్మకాయలు యాడ్ చేసుకోవాలి. కొంచెం పెరుగు, కొంచెం పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకుని కొన్ని వాటర్ వేసుకోవాలి. కొంచెం గ్రేవీ కొంచెం ఉడకడానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈలోపు పక్కన బౌల్లో బాస్మతి బియ్యం ఉడకపెట్టుకోవాలి. బాస్మతి బియ్యం నానబెట్టిన బాస్మతి బియ్యంలో సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి వాటర్ వేసుకుని రైస్ ఉడకబెట్టుకోవాలన్నమాట. ఈ గ్రేవీ ఉడుకుతూ ఉండగా ఇంతకుముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫిష్ మసాలా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ గ్రేవీలోకి ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కొంతసేపు ఉడకబెట్టుకోవాలి. తీసుకోవాలి.
ఇవి ఫిష్ బిర్యానీలో వేసుకోవడానికి బ్రౌన్ ఆనియన్స్ అనమాట. Brown onions rice 70% boil అవ్వాలి. అయిన తర్వాత తీసి దమ్ వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఇంకా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, జీడిపప్పులతో గార్నిష్ చేసుకోవాలి. ఇది గార్నిష్ చేసుకుని దమ్ పెట్టుకోవాలి. ఓకే, ఫైనల్ ఫిష్ బిర్యానీ అయితే ఇది లాస్ట్కి ఇట్లా కుక్ అవుతుంది అనమాట. ఇది ఫిష్ బిర్యానీ రెడీ అయిపోయింది.
ఫ్రెండ్స్ చూసారు కదా ఫిష్ బిర్యానీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye friends. Bye Roja. Thank you.